హాయ్, హలో, నమస్తే, welcome back to Pinky Telugu channel. ఇప్పుడైతే మేము మా ఊర్లో టమాటా చెట్ల మధ్యలో ఉన్నాను నేను ఇప్పుడు ఇక్కడ. సో ఈ వ్లాగ్ అంతా ఏంటంటే టమాటా వేస్తున్నారు అనమాట. ఆ పొలంకి వచ్చాము ఇప్పుడు ప్రస్తుతం అయితే. సో ఆ టమాటా వ్యూ అంతా కూడా మీకు చూపిస్తాను. సో మా అక్కడ ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ టమాటాలు అన్నీ పెరుకుతున్నారు, టమాటాలు కలెక్ట్ చేస్తున్నారు అంతా అనేది కూడా మీకు ఈ వ్లాగ్లో అయితే కంటిన్యూ చేస్తాను. ట్రాక్టర్ ఎక్కుదామంటే ఇవన్నీ అడ్డం వస్తున్నాయి మొత్తము. ఇక్కడ బ్రేక్ ఇదంతా ఎట్లా కూర్చుంటారో మరి కూర్చోవడానికే. నాకు మా ఊర్లో టమాటాలు కోస్తున్నారనమాట. ఇప్పుడు మీకు ఇవన్నీ చూపిస్తాను ఈ వ్లాగ్లో మీకు అంతా కూడా. సో ఎలా జరుగుతుంది, ఎలా కోస్తారు ఏంటి అనేసి మెయిన్ దా ఇంట్లో అయినా తీసుకోవచ్చు.
తీసుకురా బాగుండవు పింకే నువ్వు
బాగున్నాక బాదియాలా
బాగా తిండి, నమ్మకం బాగా తిండి, ఫేస్బుక్లో పెట్టండి.
అక్కని మాట్లాడమను పింకీ, అక్క బాగా జోక్స్ వేస్తుంది పింకీ.
మీరు? అవునా?
మీ అక్క బాగా.
అక్కలు బాగా
అయ్యయ్యో,
ఇదే
ఏదో ఈ పక్క కనిపించలే, ఇంకోసారి చూపించండి.
వేరే గమ్మునుండ్రా.
మెడ పట్టేస్తుందేమో.
నువ్వు అక్కతో ఒక రోజు ఉంటే నీకు వీడియో వచ్చేస్తుంది నిజంగానే.
ఇవన్నీ నేనే తీసినాను, నేనే చేసినాను.
అన్నీ వేసినావు అంతమందేనే.
ఇదంతా మందే, మొత్తం మందే.
మంది కాదు, కోసి తెచ్చినాను వేసినాను.
ఎంత బాగున్నాయి అసలు, మచ్చ లేదు ఏం లేదు.
బాగుందమ్మా, కాయ బాగుంది.
ఇవే హైదరాబాద్ లో అనుకోక ఎంత రేట్ చెప్తారు తెలుసా? ఇక్కడ తక్కువ అంటారు కానీ అక్కడికి పోతే ఎంత రేట్ ఉంటుంది తెలుసా కేజీనే.
అటైతే మీ అన్నయ్య వేసుకుంటాము నీ బుద్ధిలో.
మొన్ననా హైదరాబాద్కి, ఈ నుంచి హైదరాబాద్కి పెట్రోల్ వేసేగలరు, ఈడే అమ్మేసింది.
నీరు ఖర్చు రాదు.
అదే ఫోన్ రాని ఖర్చులు సరిపోతాయి.
తగ్గుందా?
మనం అంటాం పోవు ఆడ రేట్లు అంతే వన్ తీర.
ట్రాన్స్పోర్ట్ పోతాయి మీరు కర్నూలు హైదరాబాద్ వాళ్ళ తోలుతారు. అక్కడ డబుల్ రేట్ ఇస్తారు. నూట యాభై అయితే ఆడ మూడు వందలు.
అదే అంటున్నా, ఆడ రేట్లు ఎక్కువ ఉంటాయి, ఈడేమో తక్కువ ఉంటాయి.
పింకీ ఇదేమైనా ఆఫ్ అయిందా? అసలు
లేదు లేదు, అదంతే, స్క్రీన్ సేవర్ అవుతుంది అట్లే.
స్క్రీన్ సేవర్ కనిపించట్లేదు
లైట్ వెలిగితే చాలు, రెడ్ లైట్ వెలుగుతుంటుంది,
అంటే వీడియో తీసేటప్పుడు కనిపించట్లేదు.
కనిపిస్తుంది అంతే.
వచ్చింది, ట్యాప్ చేయాలా?
ఇట్లా అంటే వస్తుంది, లేకపోతే అవుతూ ఉంటుంది.
Okay okay.
అవేలమ్మా
తింటా
అవి పోయినాయి, బాగలేదు.
ఇవి ఎత్తుకో,
బాగుండేది కదా అవి.
తినలే, ఊరికే అంటున్నది చూపించేదాన్ని.
చూపించడానికి బాగుండే కాయలు, పెద్ద కాయలు అన్నీ ఎత్తుకో.
చూపిద్దామండి. బాగుండేది ఎత్తుకో.
బాగున్నాయి, బాగాలేనివన్నీ ఇడేస్తున్నారా? అది అదే చూడండి టమాటాలు. మా ఊర్లో టమాటాలు ఇప్పుడు ఎంత ఎంత అన్న బాక్స్కి?
ఇప్పుడు ఎయిటీ టుడే.
ఇప్పుడు ఎయిటీ. ఈ రోజుకైతే ఎనభై రూపాయలు పోతున్నాయి బాక్స్ మా ఊర్లో అయితే.
హ్మ్.
నిన్న మొన్న యాభై రూపాయలు పోయినాయి, అంతకుముందు లాస్ట్ వీక్ వన్ ట్వంటీ రూపీస్కి పోయినాయి.
ఇంకా టాప్ రేట్ అది.
Top rate one twenty rupees అనేది టాప్ రేట్.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇది ఎయిటీ ఇప్పుడు ఈ రోజుకి. ఇంకా ముందు ముందు పెరుగుతాయో తగ్గుతాయో తెలియదు.
హ్మ్. <chuckles>
చూస్తాను. చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఎక్కడ ఏం లేవు, ఒక్క మచ్చ లేదు, ఏం లేదు. ఎర్రగా నిజంగా ఎంత బాగున్నాయో.
పండించే రైతు బాగుంటే అవి బాగుంటాయమ్మా.
పండించే రైతు బాగుండాలి. జై రైతు. అక్క మీరు బాక్స్కి వేస్తారు కదా, ఇన్ని అని వేస్తారా? ఆ నిండే నిండే వరకు అంతేనా?
అంతేవా?
నాకు చూడండి అక్కడ బాక్సులు అన్నీ వస్తాను,
గ్రేడింగ్ చేసింది.
చూపి చూపిస్తాను రండి మీకు బాక్సులు. సో ఇవన్నీ గ్రేడింగ్ చేసినవి మొత్తం ఇట్లా ఒక్కొక్క బాక్స్ ఎయిటీ రూపీస్ అంటారనమాట. చూడండి ఇలా మొత్తం అన్ని ఎన్ని పెట్టారో సెట్ చేసినారు.
ఏమో మాట్లాడింది మనకి ఎక్కడ వస్తున్నాయో. మీ చెల్లికి వస్తుంది చూడు, పింకీ ఛానల్ అని పెట్టు.
పెడతాను, ఎక్కడో ఏం లేదు చూపిస్తాలే. నేను పెట్టినవి మీరు ఇవన్నీ చూపిస్తాను. వాళ్ళు డౌట్ పడుతున్నారు, మేము చూస్తామో చూడమో ఈ వీడియో అని డౌట్ వస్తుంది, నేను చూపిస్తాను, సరేనా?
Manager manager wife.
ఏమక్క ఏమైనా మాట్లాడండి.
ఏం మాట్లాడాలమ్మా? ఏం టమాటకాయలన్నీ కోసి కోసి ఆడ వాసన
మాట్లాడాలి.
అక్క దగ్గర చెప్పిస్తా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అని.
రేట్ లేదు అని
సరేనా?
చెప్పండి
ఎట్లా చేసే స్వామి?
టమాటాకాయలు బాగున్నాయి, రేట్ లేవు అని చెప్పు.
చెప్పు చెప్పు,
మాట్లాడలేదు.
మీరు చెప్పాలి మా పింకీ తెలుగు ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అని చెప్పండి పోనీ చాలు.
లైక్ చేయండి అని చెప్పండి. పోనీ ఇట్లా తిరిగి చెప్పు, లైక్ చేయండి.
చెప్పండి అక్క.
చెప్పా సరిపోయారు
నాకు రాదు పోయే తల్లి,
అదే వస్తాను అంతే
మాట్లాడి మాట్లాడతావా?
నా పాటికి నేను టమాటాలు ఎరుకుంటుంటే వీళ్ళు వచ్చి
నాకు రాదు అమ్మ, చెప్పలేను నేను.
అట్లా కాదు.
నా పేరు
మా పింకీ తెలుగు ఛానల్‌ని
అమ్మ పేరు చెప్పమని.
మా పింకీ తెలుగు ఛానల్ అను
నాకు తిరిగితే కదరా
నా పేరు చెప్పు పోనీ.
గోక్తో కొడతాను మళ్ళీ అక్కడికి వచ్చినంటే పింకీ అనేది రాదా?
అది కదా గోక్తో కొడతాడు.
పింకీ పింకీ ఇక్కడ పింకీ.
అయ్యి
నా పేరు నా పేరు పలుకు.
నీ పేరా? పింకీ.
మనం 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 మాట్లాడే తెలుగు భాషే కదా, తెలుగు తెలుగు అను పోనీ.
పింకీ. తెలుగు
ఇప్పుడు ఛానల్ టీవీ ఛానల్ చూస్తా కదా,
టీవీ ఛానల్,
ఇప్పుడు చెప్పు Pinky Telugu channel.
Pinky Telugu channel
sub
ఆ! లైక్ చేయండి.
లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. అంతే అక్క. ఇక్కడ చూడండి అక్క.
లైక్ చేయండి, సపోర్ట్. అక్కడ చూడాను
అక్కడ చూసానలా ఓయమ్మ ఆడ కనపడుస్తాను.
ఇట్లా అనాలి. వేలు ఇట్లా పెట్టాలి.
చలో
సపోర్ట్ చేయండి.
హ్మ్. <chuckles>
పో కలర్ ఛానల్.
వీడియో మా వీడియో నచ్చితే
మా ఈడ నచ్చితే
లైక్ చేయండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి. అంతే అంతే, అదే సూపర్ సూపర్ బొమ్మ.
అది సూపర్.
ఏమమ్మా చేసేది తెలియనప్పుడా?
ఏం చేద్దాం నువ్వు.
మీకు ఒక చిన్నది అట్లా ఒక ఫోన్ కానీ ఉండి మీరే తీసుకున్నారనుకో, మీరు కూడా ఫేమస్ అయిపోతారు తెలుసా? నిజంగా ఫేమస్ అయితే నాగార్జున కలుసుకుంటారు మీరు.
నాగార్జున
గంగాబా పోయలేదా? గంగాబా పోయింది కదా కదా అక్క? గంగాబా పోయిందా? మళ్ళా
నీకన్నా
ఆయన సైకిల్ తీసుకుంటారు మీరు.
గంగవ్వ పోయింది, మనం పోలేమా చెప్పు.
గంగవ్వ పోయిందమ్మా.
పోయింది పోయింది, సెలబ్రేట్ అయింది.
టీవీలో కూడా వస్తువు చూసినా మేము.
టీవీలో కూడా పాటలు ఏం పాడుతుందమ్మా?
మళ్ళా మనకేం తక్కువ మరి.
గంగవ్వ గంగవ్వ నైనా ఏం పాడుతుంది స్వామి? గంగవ్వ తెలుసు.
పాట పాడుతుంది, బాగా పాడుతుంది.
సత్యగిరి పడింది అంతే.
నిజం అక్క పాడుతుందా?
వస్తాయి వస్తాయి. ఏదో పాట పాడి టీవీలో ఏడా మొత్తం మన
చెప్తాను.
నేను మళ్ళీ చూపిస్తా ఫోటో, నీ ఫోటో కూడా చూపిస్తా.
రాసేనా
ఒక్కటి పాడు పోనీ.
రాదు.
పాపం అందరూ అక్కని రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేస్తున్నారు. చూడండి అక్క, అందరు మీద ఆడుకుంటున్నారు.
నిన్ను ఫేమస్ చేయాలని మేము
అట్లా కాదమ్మా, నాకు వస్తే
ఇప్పుడు కాదు, వీడియో ఆఫ్ చేసిన తర్వాత చెప్తాం మీ పని. ఇంకా
బాగుండారు బొమ్మ, లోపలికి పో, వాళ్ళు దేపో.
లోపల తీసుకుంది పింకీ, ఎట్లా వెళ్తే
ఐదు మంది ఆరు మంది ఉన్నారు.
ఆ తోపులో ఏం కావాలో బొమ్మ.
వాళ్ళు చూడు అక్కడికి వెళ్ళి వాళ్ళు ముచ్చట్లు వేసుకుంటున్నారు.
ఎడిట్ చేసుకుంటాను.
పాటలు పాడుతున్నారా? ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఒక మంచి సింగర్ ఇక్కడే ఉన్నారు. ఎక్కడ ఆపొస్తుందా? కొంచెం గట్టిగా పాడితే ఇక్కడికి వినిపిస్తుంది. ఈడెవరు? పద్మాకి ఎవరు? అదే చూడు, మా అన్న చెప్తున్నాడు అసలు.
టీవీ ఛానల్ టీవీలో పడతా పాడు.
ఇప్పుడు పాడండి, అప్పుడు పాడండి ఇప్పుడు.
అక్క పాటలు బాగా పాడతారు, డాన్స్ బాగా చేస్తారు.
డాన్స్ కూడా మీరు పాడతారని అక్కడి నుంచి వచ్చినారు.
బాబా కాదు, హైదరాబాద్ నుంచి వచ్చింది. అంత మాత్రం
నిజంగా నిజంగానే మేము హైదరాబాద్.
ఆ,
హైదరాబాద్ పంపించి టీవీ ఛానల్.
పోకాట ఏక.
Entertainer in the group.
Hyderabad Hyderabad మొత్తం టీవీలో పడతావు నువ్వు, మొత్తం టీవీలో చూస్తాను నిన్ను.
దా- రా అక్క, పాడదారు. సో ఇక్కడ ఫేమస్ చేద్దామంటే ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు అందరు.
ఏంది గుమ్మడి నడిపాయా?
అదే కదా, కెమెరా అదే పనిగా తీసుకొస్తే.
వద్దక్క, నీకేదన్నా చెప్తే ఏంది నువ్వా? తమాష కాదు, లేక లే పైకా.
ఒక
పాట పాడు, ఒక పాట పాడు.
డాన్స్ డాన్స్ డాన్స్.
పాడు పాడు.
పాట పాడు.
ఆ, పాడుకా.
పాడండి అక్క, పాడండి.
మాట వినుకా, నువ్వు ఫేమస్ అవుతావు, నా మాట విను.
నాగార్జున డిగ్రీ పోతావు, నాగార్జున డిగ్రీ షేక్ హ్యాండ్ తీసుకుని పాడు.
పాడి, నువ్వు పాడి.
ఆ ఊరు ఒక ఆమె పోయిందా? ఇంతకుముందు ఒక ఆమె.
గంగవ్వ, గంగవ్వ.
గంగవ్వ పోయిందా?
నిజంగా గంగవ్వ పోయింది. ఫేమస్ అయింది. ఒక పాట పాడండి నా ఛానల్ కన్నా యూజ్ అవుతుంది.
అది న్యాచురల్ గా జరగాలి, బలవంతం చేస్తే చేయరు.
ఒక్కటి కూడా నిజంగా
న్యాచురల్ గా ఒక ఎప్పుడైనా
ఆ రోజు డాన్స్ చేస్తాను డింగ్ డింగ్ ఇట్ట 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 డాన్స్ చేస్తుంది.
లైన్లు పాడు చాలు.
టమాటాలు తీసుకొని పెట్టండి.
పని చేస్తున్నట్టు నేనే.
బాక్స్ వేసి.
నువ్వు కూడా ఏరుమా, ఏరినట్టు తీసుకో.
మెయిన్ ఇక్కడ ఏంటంటే కూలి వాళ్ళు వస్తారు కదా, కూలోళ్ళకి ఆ, ఆడవాళ్ళకైతే దిబ్బా నాకు తీయట్లేదు వీడియో, ట్రాక్టర్ తీసుకుంటున్నాడు.
మీ పాటికి నువ్వు చెప్తా అంటే అన్ని.
సో ఇక్కడ కూలోళ్ళు వస్తారనమాట, టమాటాలు అన్ని పీకేదానికి, పీకి అన్ని బాక్స్లో పెట్టి అవన్నీ మళ్ళీ తిరిగి ఇట్లా ఆ, మొత్తం లోడ్ అంతా ఎ- తీసుకెళ్లేదానికి. సో దానికి కూలికి ఒక రోజుకి మగవాళ్ళకైతే six fifty rupees, sorry six hundred rupees, ఆడవాళ్ళకైతే three fifty rupees without breakfast అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టేటైతే త్రీ హండ్రెడ్ రూపీసే, బ్రేక్ఫాస్ట్ లేకపోతే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఆడవాళ్ళకి. ఆ, పొద్దున్నే సిక్స్ థర్టీకి వస్తారు, ఆఫ్టర్నూన్ టూ వరకు ఉంటారు, అప్రాక్సిమేట్గా టూ అట్లా ఉంటారు. సో ఫుల్ డే కూడా ఉంటారు, ఫైవ్ వరకు కూడా ఉండాలనుకుంటే ఉంటారు. ఫైవ్ ఫైవ్ వరకు ఉండాలంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఆ, వాళ్ళు ఛార్జ్ చేస్తారనమాట విత్ లంచ్ మగవాళ్ళకైతే. ఇంకా ఆడవాళ్ళకైతే ఫైవ్ హండ్రెడ్, ఆడవాళ్ళకైతే five hundred rupees with lunch అనమాట. ఫుల్ డే ఉంటే. హాఫ్ డే అయితే ఓన్లీ టూ వరకే ఉండి మొత్తం అన్నీ తీసేసుకొని ఆ, టమాటాలు అన్నీ పెరికేసి అయితే వెళ్ళిపోతారు. సో అదనమాట మా ఊర్లో ఆ, వా కూలోళ్ళు చేస్తా చార్జ్ చేస్తున్న రేట్లు ఇప్పుడు ప్రస్తుతానికి. సో టమాటా రేట్లు కూడా ఇట్లా ఉన్నాయన్నమాట. ఈ రోజుకైతే ఎయిటీ రూపీస్ ఒక బాక్స్. సో ఫిక్స్డ్గా ఉండదు. ఒక రోజు చెప్పాను కదా, మొన్న ఏమో వన్ ట్వంటీ రూపీస్కి పోయింది, అదే హైయెస్ట్ రేట్. ఇప్పుడేమో ఫిఫ్టీ రూపీస్, సారీ ఈరోజు ఎయిటీ రూపీస్, నిన్న ఫిఫ్టీ రూపీస్.
సో అట్లా ఫిక్స్డ్గా ఉంటాయి. ఒకవేళ జాక్ పాట్ అనమాట. టమాటాలు ఎట్లా అంటే వస్తే వచ్చేస్తాయి మనకి అట్ ఎ టైం బల్క్గా మనకు అమౌంట్ అంతా చేతిలో పడిపోతుంది. లేదంటే లేదు, అంత అంటే ఇది ఒకరోజు అన్నట్టు ఉండదు. లాస్ట్ ఇయర్ వచ్చిందనమాట, మంచి లాభం వచ్చింది ఇక్కడ మా ఊర్లో అయితే అందరికీ చాలా బాగా లాభం వచ్చింది. బట్ ఇప్పుడు ఈసారి లేదు ఎక్కువ, ఎందుకంటే మెయిన్ పంట ఎక్కువ వేసేస్తారనమాట. సో సప్లై అండ్ డిమాండ్ అన్నట్టు అంటారు కదా, సో ఎక్కువ ఉండేసరికి వాళ్ళు రేట్లు అయితే తగ్గించేస్తారు. ఇంకొన్ని కొన్ని కొన్ని చోట్ల అయితే టమాటాలు అసలు పీకడమే లేదు, వదిలేశారు అట్లనే, ఏం ఏం పట్టించుకోలేదు అనమాట. మళ్ళీ కూలి డబ్బులు అవి ఇవి ఇంకా ఎక్స్ట్రా మనకి అనేసి వదిలేశారు. ఇప్పుడే ఇంకా ఇక్కడ పెరుకుతున్నాము. సో మా ఊర్లో మా ఏరియాలో ఇదన్నమాట టమాటా పరిస్థితి, రేట్లు ప్రస్తుతానికి ఈ సమ్మర్లో. అండ్ ఇంకా దీని తర్వాత నెక్స్ట్ వన్ మంత్కి ఇంకా ఏమేమంటారు మామిడికాయలు పెరుకుతారు. ఇంకా అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది అది ట్రై చేస్తాను బ్లాగ్ తీయడానికి మీకైతే.
రెడీ. అదే వేడికే దాకా.
ఏం కాదు, నువ్వు కూడా వచ్చావు ఈరోజు పనికి?
నేను కూడా అంటే ఏమిరా?
ఇంతకు నువ్వు అడిగింది నువ్వేనా?
అడ్డంగా తీయండి,
నేను చిన్న రెడ్డమ్మక్క అనుకుంటా ఉన్నాను.
ఫుల్ ఫోటో తీసారు, ఫుల్ ఫుల్
లోడ్ అవుతాను.
తమ్నైల్ కోసం, తమ్నైల్ కోసం మేము చేస్తున్నది ఇదంతా.
వచ్చేయండి అన్న, అట్లా
వచ్చేయండి, అది మీరు ఎంత తిరిగితే అంత న్యాచురల్. ఇంకా ఇక్కడ చూడు ఈ మ్యాన్ చెట్టు కింద కూర్చొని ట్రైల్ పక్కన,
నువ్వు కూర్చుంటావా?
బా ఎన్ని ట్రేస్ ఉన్నాయి చూడు అసలు. చూడండి అసలు ట్రైల్ అంతా. వాళ్ళు అదే అంటున్నారు, ట్రే మీన్ టమాటాలు కానీ ఇంకా మంచిగా వచ్చింటే, మంచి రేట్ వచ్చింటే ఇంకా బాగా ఎంజాయ్ చేసింటాము. రేట్లు తక్కువ ఉండడంతో పాపం డిసప్పాయింటెడ్గా ఉన్నారు. లేకుంటే కదా అది అప్పుడే ఊ అంట అనించి.
ప్రిన్సిపాల్ టమాటా చెట్లు ఉన్నాయి. ఆడన్న వాడు ఒక పాట వస్తారు వాళ్ళు.
అన్న పాప అక్కని టార్గెట్ చేశాడు.
ఇక్కడ నెట్ చూపించు, నెట్ చూపించు, నెట్ చూపిపో.
మల్ మల్గుబనా
కొబ్బరి మామిడికాయ,
సో ఇక్కడ ఫైవ్ జీ వస్తుంది ఇంత తోటలో, ఇక్కడ చూడండి
కొబ్బరి మామిడికాయలు.
కొబ్బరి మామిడికాయలంట పేరు గుర్తు.
ఫైవ్ జీ వస్తుంది. చూడండి దారి మధ్యలో కూడా అంతా టమాటాలే, అడుగడుగునా టమాటాలు. పాములు ఇది చూడండి,
నేను తీస్తాను కింద ఫస్ట్ ఎందుకు సెల్ఫీ
చూడండి ఎంత సైజు ఉందో,
నీ ఫేస్ కన్నా అదే పెద్దగా ఉంది.
ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి చూడండి అసలు సైజు చూడండి ఎంత పెద్ద బాగుంది కండ, మాగితే మాత్రం చాలా బాగుంటుంది.
ఆ, అది మాగలే, అట్లేం ఉండదు అది.
పట్టుకొని చూడు కావాలంటే, అది చూడు మెత్తగా.
సో చూసారు కదా మొత్తం ఒక రోజు, సో చూసారు కదా ఒక రోజు మొత్తం ఎంత బాగా టైం స్పెండ్ చేసి ఇక్కడ. అసలు వాళ్ళంతా ఎంత బాగా అదే అంటున్నారు, రేట్లు తక్కువ ఉండడంతో మాకు అట్లా ఉంది. ఒకవేళ రేట్లు బాగా వచ్చి బాగా సక్సెస్ అంటే వాళ్ళు ఇంకా ఎంత బాగా ఎంజాయ్ చేస్తా మాట్లాడింటారో, చాలా బాగా మాట్లాడింటారు, అంటే I mean హ్యాపీగా మాట్లాడింటారు అంటున్నాను. సో ఇదన్నమాట ఈరోజు ఇటు తోట, టొమాటో టొమాటో తోట, తోటనే కదా అది అనేది, టొమాటో తోటే కదా అనేది, చెట్లు కాదు కదా, టొ టొమాటో తోట అంతే కదా. సో ఇదన్నమాట ఈరోజు.
కరెక్ట్ కాకుంటే
కాకుండా కూడా ఏం చేయలేం. సో ఇప్పుడు మీకు ఇంకొకటి చూపిస్తాను చూడండి. మీలో ఎంతవరకు ఎంతమందికి తెలుసో తెలీదో నాకు తెలీదు. ఇక్కడ చూడండి, ఇది ఎంత సైజు ఉందో. దీన్ని కొబ్బరి మామిడికాయ అంటారు. ఆల్మోస్ట్ ఎన్ని కేజెస్ ఉంటాయా ఇవి? ఎంత ఎన్ని కేజీ ఉంటుంది? ఒకటి ఒకటి ఉంటుంది, పూర్తిగా ఒక కేజీ ఉంటుంది. అబ్బా బోయ్, కొబ్బరి మామిడికాయ చూడండి. ఇట్లా ఇది చూడండి, ఇట్లా అంటే కూడా కొమ్మ ఎంత కిందకు వచ్చింది అసలు. ఒక్కో ఒకటి ఒక్కొక్క కేజీ ఉంటుంది, ఈజీగా ఉంటుంది. చూడండి. సో ఇలాంటివి టోటల్గా ఇంకా ట్వంటీ ఉన్నాయంట, బట్ ఎవరో కోసేసుకున్నారు. సో ఇంత మూల ఎవరికి కనిపించదు, బట్ స్టిల్ ఎవరో ఫైండ్ చేసుకొని మొత్తం ఇవైతే కోసుకున్నారు. టోటల్ ఇట్లాంటివే ట్వంటీ ఉన్నాయంట.
పాట రాదులే నాయనా, ఏంటికి బాయ్.
సరే పోనీ బాయ్ చెప్పండి పోనీ.
బాయ్ అమ్మా, బాయ్ అమ్మా, బాయ్ అందరికి బాయ్.
చెప్పండి బాయ్ బాయ్ బాయ్
బాయ్ మాత్రం హ్యాపీగా చెప్తాంది. మా వీడియో
బాయ్.
పెద్దమ్మ బాయ్.
అయిపోతుంది ఇంకా చాలు దేవుడా.
సో మా వాళ్ళు బాయ్ చెప్తున్నారు, సరే బాయ్.
మా టమాటాలు కొన్ని ఎత్తుకొని పోండి, బాయ్ చెప్పేసి.
వీడియో పెట్టిన తర్వాత చూపిస్తా కదా. కిరణ్ అడగండి, కిరణ్ ఈడే ఉన్నాడు, కిరణ్ చూపిస్తాడు.
ఇది అట్లా వేసేటప్పుడు తీసి చాలా ఉన్నాయి నా మాటలు కూడా. అట్లా ఎంత దాహం వేస్తుంది తెలుసా, వీడియో అంతా తీసేంతసేపు నాకు చాలా దాహం అనిపించింది నిజంగా. నీళ్లు చూస్తే ఇప్పుడు నిజంగా దాహం తీరింది. అంటే తెలుస్తుంది, పొలంకి వస్తే తెలుస్తుంది వాటి వాల్యూ ఏంటి, వాళ్ళు చేసేది ఏంటి అనేసి. నేను జస్ట్ కొద్దిసేపు అటు పోయి ఇటు తిరిగి వచ్చేసరికి నాకు ఎంత దాహం అనిపించిందో, నీళ్ళు తాగేసరికి ప్రాణం లేచి వచ్చినట్లు అయిపోయింది నాకైతే.
సో ఇక్కడ చూసారు కదా, ఇవి కట్టెలు కూడా కొంటారనమాట. ఇది ఒక్కొక్క కట్టి టెన్ రూపీస్ అనమాట. ఒక కట్టి కొంటారు అంటే ఇక్కడ వీళ్ళకైతే దొరికాయి, మామూలుగా అయితే కొంటారు. ఈ కట్టెలు దేనికి అనుకుంటారు ఇక్కడ చూడండి,
కట్టెలు చూపిస్తాను
ఇదిగోండి ఇట్లా కట్టడానికి అనమాట. చూసారా ఇక్కడ?
టమాటా చెట్టు పడిపోకుండా
సో సపోర్ట్ కోసం అనమాట, టమాటా చెట్లు పడిపోకుండా ఇక్కడ చూడండి, దానికోసం అది ఇలా.
ఎండ పడిపోయే పింకీ జాగ్రత్త, అది కూడా తిమ్మండి.
పడిపోయి పడిపోయి తీస్తే వైరల్ అవుతుంది వీడియో.
డ్రెస్ తగలుకుంటుంది చేస్తే
అప్పుడు మ్యూజిక్ పెట్టు, ఫన్నీ మ్యూజిక్. స్టీరింగ్ పట్టుకుంది అది ఊడిపోతుంది.
వీడియో కదా.
వామ్మో, దిగాలంటే చాలా కష్టం ఉంది అసలు. ఫైనల్గా దిగేసా. సో చూసారు కదా, మీకు నా వ్లాగ్స్ అయితే నచ్చాయని అయితే నేను అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నా ఛానల్ అయితే ఫాలో చేయండి. సో ఇదన్నమాట ఈరోజు టొమాటో తోట vlog. So thanks for watching Pinky Telugu channel. See in the next vlog. Bye bye. సరే సరే బాయ్.